భారతదేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఏఐటియుసి ఇల్లందు బ్రాంచ్ కార్యదర్శి నజీర్ అహ్మద్ తెలిపారు. ఈ మేరకు పట్నంలోని సిపిఐ కార్యాలయంలో బుధవారం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కార్మిక నేత నజీర్ అహ్మద్ మాట్లాడుతూ నాడు అనేక త్యాగాలతో సాధించుకున్న కార్మిక హక్కులను నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా మలిచి ప్రభుత్వ రంగంలో ఉన్న సంస్థలను ప్రైవేట్ పరం చేసే చర్యలు చేపడుతుందని, కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే ఈ చర్యలను తక్షణమే కేంద్రం విరమించుకోవాలని నజీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి దేవరకొండ శంకర్, సిపిఐ పట్న కార్యదర్శి బందం నాగయ్య, ఏఐటియుసి డివిజన్ కార్యదర్శి మేజేష్, పట్న నాయకులు Bolli Komaraiah, municipal councillor Kummari Ravinder, retired సంఘం నాయకులు సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మహా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభలు ఇటీవలి భద్ర సారపాక ఐటీసీ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఎటుపోయింది?
ఈ ప్రాంతానికి సంబంధించి ఏఐటీసీగా పారిశ్రామిక కేంద్రంగా జిల్లా ఉన్నటువంటి నేపథ్యంలో
నేను ఇప్పుడు ఏమో చెప్తున్నారు. నిన్ననే.
కార్మిక వర్గానికి వెన్నుదన్నుగా గత నూట నాలుగు సంవత్సరాలుగా ఏఐటీయూసీ అలుపెరగని పోరాటాలు సాగిస్తున్నటువంటి తరుణంలో మన ఏఐటీయూసీ జిల్లా మహాసభల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ జిల్లా మహాసభల నుంచి ఇల్లందు ప్రాంతం నుంచి ప్రతినిధులుగా సుమారుగా ముప్పై మంది ప్రతినిధులుగా పోవడం జరిగింది. పోవడంతో పాటుగా ఈ జిల్లాలో ఇల్లందుకు ప్రాతినిధ్యం కూడా లభించడం జరిగింది. నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గంలో మన ఇల్లందు డివిజన్ నుంచి కాబట్టి కే సారయ్య గారిని జిల్లా కార్యదర్శిగా, కామ్రేడ్ దేవరకొండ శంకర్ గారిని జిల్లా కార్యదర్శిగా మరియు మన కౌన్సిల్ సభ్యులుగా కామ్రేడ్ బందా నాయక్ గారిని, అలాగే మోజేష్ గారిని, గుగులోత్ కృష్ణ తదితర కామ్రేడ్స్ అందరినీ కూడా జిల్లాలో ప్రాతినిధ్యం లభించడం జరిగింది. ప్రధానంగా ఈ జిల్లాలో ప్రాతినిధ్యం రావడం మూలాన కార్మికులకు ఈ ప్రాంతంలో మరింత ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం ఈ నూతన కార్యవర్గం దోహదపడుతుందని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఫాసిస్ట్ విధానాల వల్ల ఈరోజు కార్మిక వర్గం అనేక రకంగా దోపిడీ గురవుతున్నటువంటి పరిస్థితి పూర్తి స్థాయిలో కూడా ఈ మహాసభలో చర్చించడం ద్వారా ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గు గనుల్ని కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేసే దిశగా చర్యలు చేపడతా ఉన్నారు.
దీనికి ఇతివృత్తంగా ఈ మధ్యకాలంలో మనం మొన్న హైదరాబాదు కేంద్రంగా ఈ తెలంగాణ గడ్డపైన అరవై బొగ్గు బ్లాకుల్ని వేలం వేయడం జరిగింది. ఈ వేలం పాట వల్ల బొగ్గు గనులు ప్రైవేటు వారికి పోవడం మూలాన మరి సింగరేణి ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉపాధి కోల్పోయే ప్రమాదం కూడా పొంచి ఉన్నది. ఈ క్రమంలో ఈ తెలంగాణ కొంగు బంగారైనటువంటి సింగరేణి దక్షిణ భారతదేశానికి అతిపెద్ద సంస్థగా ఉన్నటువంటి సింగరేణిలో కూడా మరి బ్లాకుల్ని ప్రైవేటు వారికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికే కోయగూడెం ఓపెన్ కాస్ట్ సంబంధించి పిట్ త్రీ అరవిందో ఫార్మా కంపెనీకి ఇవ్వడం, వాడు పనులు చేపట్టకపోగా అది బ్లాక్ లిస్ట్లో పోవడం జరిగింది. దానికి యాజమాన్యం కూడా వారికి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వారు కోర్టుకు పోవడం, మరి ఇంకా ప్రాజెక్ట్ ఓపెన్ కాకపోవడం వల్ల ఈరోజు కోయగూడెం ఓపెన్ కాస్ట్ మీద నీళ్ళు నీడలు వేస్తూ ఉన్నాయి. అదే క్రమంలో సత్తుపల్లికి సంబంధించిన ఓపెన్ కాస్టు, ఇవాళ ప్రధానమైనటువంటి ఓపెన్ కాస్టులు అధిక ఉత్పత్తి వచ్చేటువంటి ముప్పై సంవత్సరాల పైచీలకు ఉత్పత్తి తీసేటువంటి మైన్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు మన మొన్న ఉన్నటువంటి ప్రైవేటీకరణలో వేలంలో మన సింగరేణికి సంబంధించిన మందమర్రి ఏరియా బెల్లంపల్లి రీజన్కి సంబంధించినటువంటి శ్రావణపల్లి ఓపెన్ కాస్ట్ని ఈరోజు కేంద్రం మరి వేలంపాటలో పెట్టడం జరిగింది. మరి అడుగుతూ ఉన్నాం, నూట ముప్పై నాలుగు సంవత్సరాలుగా సింగరేణి చరిత్ర ఉన్నది. మైనింగ్లో అనేకటువంటి మెలకువలు ఉండి తెలుసుకున్నటువంటి కంపెనీ, అతిపెద్ద సంస్థ సింగరేణి. సుమారుగా డెబ్బై మిలియన్ టన్నులు కూడా ఇది సునాయాసంగా తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ఉత్పత్తి డెబ్బై మిలియన్ టన్నులు తీయడం జరిగింది. అంటే నలభై వేల మంది కార్మికులు, అతి తక్కువ మంది కార్మికులు ఉండి ఈరోజు డెబ్బై మిలియన్ టన్నులు బొగ్గు ఉత్పత్తి సాధించాలంటే ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సుమారుగా నలభై తొమ్మిది వేల పైచీలు కోట్ల రూపాయలు ఈరోజు సింగరేణి డివిడెండ్ కడతా ఉన్నది. కేంద్రానికి సుమారుగా ఇరవై వేల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు మన డివిడెండ్ రూపంలో చెల్లిస్తూ ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ సింగరేణికి ఎటువంటి బడ్జెట్ సపోర్ట్ చేయకపోగా ఉన్నటువంటి బ్లాకుల్ని కూడా ఇలా ప్రైవేట్ పరం చేసే దానికోసం, మరోపక్క అంబానీ అదానీలకు దారదత్తం చేసే దానికోసం ఇలా ఈ వేలం పాట వేలం వేలం పాటల్ని పెట్టడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో గతంలో పది సంవత్సరాల పాటు ఈ తెలంగాణలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏనాడు కూడా మరి సింగరేణికి కానీ బొగ్గులకి బడ్జెట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇలా బడ్జెట్ సపోర్ట్ చేయనటువంటి ఈ ప్రభుత్వాలు మరి సింగరేణిలో ఉన్నటువంటి బ్లాకుల్ని ఏ వైపుగా మీరు వేలం వేస్తారని కూడా మీరు ఏఐటీసీగా మనం సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఉన్నటువంటి బ్లాకుల్ని సింగరేణికి అప్పచెప్పాలని, ప్రైవేటీకరణ దిశగా ఉన్నటువంటి అన్నింటిని కూడా రద్దు చేయాలని, మరి ఉన్నటువంటి ఓబీ కానీ కోల్ కానీ సింగరేణి తీసే విధంగా చర్యలు చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ సింగరేణిలో ఉన్నటువంటి పరిస్థితులు, మనకు ఉన్నటువంటి నలభై వేల మంది కార్మికులు, రెండు వేల పైచీలకు అధికారులు అందరూ కలుపుకొని నలభై రెండు వేల మంది ఈరోజు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. పరోక్షంగా సుమారుగా ఇరవై ఆరు వేల పైచీలకు కాంట్రాక్ట్ కార్మికులు ఇలా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇటువంటి అర్థం ఉన్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది కుటుంబాలకు నీడ వెలుగులు నింపుతున్నటువంటి సింగరేణి చిన్నాభిన్నం చేసేదానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉన్నది. మేము అడుగుతూ ఉన్నాం, ఏదైతే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపీలు ఆ కేంద్రంలో ఉండి బీజేపీకి సపోర్ట్ చేసి ఆనాడు మీ మైన్స్ మినరల్ డెవలప్మెంట్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ను తీసుకురావడం ద్వారా ఈ బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటైజేషన్ దిశగా కొనసాగుతూ ఉన్నాయి. అంతేకాదు, Nails and Coal Mines Provision Act అని కూడా ఒక చట్టాన్ని తీసుకురావడం, ఆ చట్టానికి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఎంపీలు ఆ రోజు వారు కూడా దానికి చప్పట్లు కొట్టడం, ఆమోదించడం, సంతకాలు పెట్టడం అనేది జరిగింది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఒప్పందాల్ని, ఈ చీకటి ఒప్పందాల్ని ఏఐటీసీగా సిపిఐగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఉన్న బలంగా ఉన్నటువంటి చట్టాలని సవరించాలని, అదే క్రమంలో.